నమస్తే అండి అందరికీ. వారాహి అమ్మవారి నవరాత్రులు మొదలు కాబోతున్నాయి. చాలా మందికి చాలా సందేహాలు ఉన్నాయి. వారాహి నవరాత్రులు ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి, ఇలాంటివి. వారాహి అమ్మవారు ఉగ్ర స్వరూపిణి. అలాగే ఈ నవరాత్రులు గుప్త నవరాత్రులు. ఇంకా ఎవరైనా చెయ్యాలి అనుకున్నప్పుడు, స్టార్ట్ చేయాలి అనుకున్నప్పుడు ముఖ్యంగా దీనికి నియమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఖచ్చితంగా సేమ్ పూజ, మంత్రం, శ్లోకం అది తప్పు ఉచ్చారణ లేకుండా చేయగలిగిన వారు, ఆ నియమాలన్నీ కరెక్ట్గా చేయగలిగిన వారు చేయాలి. అలాగే మనము ఈ కొన్ని నియమాలు కూడా పాటించాలి. వేరే వారి గురించి చెడుగా మాట్లాడడము, తప్పు ప్రచారాలు చేయడము, వేరొకరి మనీని మనము తీసుకోవాలని చూడడము, అంటే ఆశించడము, ఇలా మన రాగ ద్వేషాలని మనం అదుపులో పెట్టుకోవాలి. అలాగే ప్యూర్ హార్టెడ్గా ఉండాలి. ఇలా ఎవరైతే ఈ నియమాలన్నీ పాటించి అమ్మవారు ఏదిచ్చినా మన మంచికే ఇస్తారనే భావంతో చేయాలి. ఎలాంటి కోరికతో చేయకూడదు. ఇదేదో ఇది చేస్తే చాలా మంచి అవుతుంది, ఇది నెరవేరుతుంది, ఇల్లు కట్టుకుంటాం, పిల్లలు పుడతారు, పెళ్ళి అవుతుంది, ఇలాంటి కోరికలు కాకుండా అమ్మవారు ఏది ఇచ్చినా మన మంచికి అని పూర్తి నమ్మకంతో చేయండి. ఇంకా ఈ నవరాత్రులు చెయ్యలేని వారు ఏం చెయ్యాలి అంటే, ఆ రోజు ఉదయం సాయంత్రం అమ్మవారికి దీపారాధన, లలిత అమ్మవారికి దీపారాధన చేసి లలిత అష్టోత్తరం చదువుకోవచ్చు. లలిత అమ్మవారి సర్వ సైన్యాది అక్షరాలు మనకి వారాహి అమ్మవారు లలిత సహస్రనామం చదువుకోవచ్చు.